ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వీటి ధరలు భారీగా తగ్గింపు, కేంద్రం భారీ శుభవార్త అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుస్తుంది. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. లోక్సభలో వార్షిక బడ్జెట్ను కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టారు. వికసిత్ భారత్ థీమ్గా బడ్జెట్ ఉందన్నారు. సంస్కరణ ఎక్స్ప్రెస్ మాదిరిగానే తమ ప్రభుత్వం ముందుకు సాగుతుందన్నారు. ఉపాధి వృద్ధిని ప్రోత్సహించడానికి తమ ప్రభుత్వం ఎంతో ఎంతో కృషి చేసిందని నిర్మలా సీతారామన్ అయితే అన్నారు. రెండు వేల ఇరవై ఐదులో మూడు వందల పైగా సంస్కరణలు ప్రారంభించినట్లు చెప్పారు. అదేవిధంగా కేంద్ర బడ్జెట్ మూలధన వ్యయము పన్నెండు పాయింట్ రెండు సున్నా లక్షల కోట్లుగా, రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు ద్రవ్యలోటు నాలుగు పాయింట్ మూడు శాతం అంచనా వేశారు. రెండు వేల ఇరవై ఏడులో ఇరవై ఎనిమిది పాయింట్ ఏడు సున్నా లక్షల కోట్లు పన్ను వసూలు అంచనా వేశారు. కొన్ని వస్తువులకు పన్ను మినహాయించారు, తగ్గింపు ప్రకటించారు. దీంతో పలు వస్తువుల ధరలు తగ్గనున్నాయన్నమాట. మరికొన్ని వస్తువుల ధరలు అయితే మాత్రం పెరగనున్నాయి. తగ్గనున్న ధరలు ఏంటనే చూసుకున్నట్లయితే సోలార్ అనేది తగ్గుతుంది అనమాట. లే లేదర్ సంబంధించి ఏదైతే ఉన్నాయో ఉత్పత్తులన్నీ ధరలు తగ్గుతాయి అన్నమాట. అదేవిధంగా బీడీలు కావచ్చు, బ్యాటరీల పైన కూడా ధరలు తగ్గుతాయి. సిఎన్జి, బయో గ్యాస్ ధరలు కూడా తగ్గుతాయి. క్యాన్సర్, షుగర్ వంటి మందుల ధరలు తగ్గుతాయి. షూస్, దుస్తులు కూడా ఎగుమతి ఇవి కూడా తగ్గుతాయి అనమాట. ఏడు తీవ్రమైన వ్యాధుల మందులు, అదేవిధంగా మత్స్యకారుల ఎగుమతులు చౌకగా అవుతాయి అన్నమాట. విమాన పరికరాల ధరలు కూడా, విదేశాల్లో చదువుకోవడం, విదేశీ ప్రయాణం ధరలు తగ్గనున్నాయి. చదువులు, వైద్యం పైన టీసీఎస్ ఫైవ్ పర్సెంట్ నుంచి రెండు శాతం తగ్గించారు. ఇక పెరగనున్న ధరలు ఏంటంటే ఫార్వర్డ్ ట్రేడింగ్ కావచ్చు, ఖనిజాలు, స్క్రాప్, మద్యం, సిగరెట్లు అయితే ఇవన్నీ ధరలు అనేది పెరగనున్నాయి అన్నమాట.